కృపాభరితుడవైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. మా జీవాధిపతి, నిన్ను మేము ఘనపరుస్తూ ఉన్నాము. నా ప్రభువా, మీరిచ్చిన ఆయుష్కాలాన్ని బట్టి నిన్ను మహిమపరుస్తూ ఉన్నాం. నాయనా, ఈ దినము మీ కుమారుడైన యేసు క్రీస్తులో మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నాం. మా కొరకు క్రీస్తుగా దిగి వచ్చిన తండ్రి, నిన్ను ఘనపరుస్తున్నాం. మీ రక్తమిచ్చి మమ్మలను కొన్నందులకు స్తోత్రాలు. నాయన, ఆరాధనకు పాత్రుడవు, స్తుతులకు యోగ్యుడవు. నిన్ను మేము ఆరాధించుచు ఘనపరుస్తూ ఉన్నాం. ఈ రోజున నాయన మేము చేయవలసిన పనులు భారము నీ చేతులకి కృపగలిగిన హస్తాలకి అప్పజెప్పుకుంటున్నాం. ఇది మొదలుకొని నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడునన్నటువంటి లేఖనములను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. ఈ దినమునైనా ఫ్లైట్ ప్రయాణాలున్నాయి, సహాయము చేయండి. బిడ్డ రమేష్ కొరకు, ప్రసన్న కొరకు, మరి నాయన వారి యొక్క కుమార్తె కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణాలకు సహాయం చేయండి నాయన. విజయవాడలో ఎంతో ఇబ్బంది ఉంటుండగా అయినను కొందరు ప్రయాణాలను మీరు కొనసాగింపజేస్తున్నందుకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, మరి గల్ఫ్ నుండి తిరిగి ఇంటికి రావలసిన ప్రయాణాలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. జోసెఫ్ ప్రయాణం కొరకై మీ సన్నిధిన ప్రార్థన చేస్తున్నాము. నాయన, వారు వెళ్ళవలసిన దేశానికి క్షేమంగా నడిపించమని నీ సన్నిధిలో వేడుకుంటూ నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. నా తండ్రి, నీ ప్రియ బిడ్డలు నాయన ఈ దినాన్న కాలేజీలకి, డిగ్రీ కళాశాలకు, స్కూల్కి, అంగన్వాడీ యొక్క స్కూల్కి వెళ్తున్న పిల్లలందరినీ దీవించండి. వారు మంచి ప్రవర్తన కలిగి ఉండుటకు సహాయం చేయండి. మంచి ర్యాంకులు సంపాదించుకునే భాగ్యము దయచేయండి. ఉద్యోగ అవకాశములను నీ ప్రియ బిడ్డలకు అన్నీ కూడా అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వ్యవసాయం చేస్తున్న నీ ప్రియ బిడ్డలైన రైతులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు పండించుచున్న ప్రతి పంట మీద మీ దీవెన ఉంచండి. భూమి నందునైన మంచి సారవంతము ఆ పంటకు అందుటకు సహాయం చేయండి. నీరు, వాతావరణం అంతగా మంచిగా ఉండటానికి సహాయం చేయండి. తెగులు వాటిల్లకుండా, నష్టములు వాటిల్లకుండా సహాయం చేయండి. దళారులు చేతిలోనికి వెళ్ళి మోసపోకుండానట్లు సహాయం చేయండి. వేస్తున్నటువంటి మెడిసిన్ డూప్లికేట్ది కాకుండా మంచి మెడిసిన్ ఇచ్చేలాగా సహాయం చేయండి. నాయన, ఎవరైనాను రైతుల్ని మోసం చేయుటకు వడ్డీ విషయంలో కానీ, లెక్కల విషయంలో కానీ మోసానికి పాలుపడితే వారికి మీ శిక్షను వేసి నాయన వారికి మారు మనసును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. వడ్రం పని చేస్తున్న ప్రియులను, తాపి మేస్త్రులుగానున్న వారిని నాయన ఆయా కంపెనీల్లో లేబర్లుగా ఉన్న వారిని, ఉద్యోగస్తులను, కంపెనీలో మంచి జాబులు చేస్తున్న వారిని నిండుగా కాపాడండి. ఈ దినము నాయన నీ బిడ్డలు నాయన వారి యొక్క ప్రయాణాల్లో క్షేమము, భద్రత ఇచ్చి, డ్యూటీల్లో భద్రత ఇచ్చి, కుటుంబాలలో కూడా క్షేమంగా ఆశీర్వాదకరముగా ఉండే భాగ్యము దయచేయండి. భార్య భర్తల మధ్యన మంచి అనురాగం ఇవ్వండి. పిల్లలు, భార్య, తల్లిదండ్రులు మంచిగా ఉండుటకు సహాయం చేయండి. ఈ దినమందు కుటుంబాల చుట్టూ మీ కంచి ఉంచండి నాయన. కుటుంబాలకి కావలసిన ఆహారాన్ని దయచేయండి. వసతులను తీర్చుకునే భాగ్యము దయచేయండి. కుటుంబం ఆర్థికంగా ఇబ్బందులకు గురి కాకుండానట్లు, రుణాలు లేకుండానట్లు సహాయం చేయండి. ఆరోగ్యాలు దయచేయండి. ఆత్మీయంగా ఎదుగుదల దయచేయండి. కుటుంబ ప్రార్థన దయచేయండి. కుటుంబములు అందరూ మారు మనసు పొందుకొని రక్షణలో ఉండుటకు సహాయం చేయండి. ఈ కుటుంబాల ద్వారా అనేక కుటుంబాలు రక్షించబడుటకు సహాయపడమని ప్రార్థన చేస్తున్నాము. వాక్యమైన తండ్రి, మీ వాక్యము మాకు వెల్లడిపరచండి. మా కుటుంబాల్లో ఏ అక్రతలున్నాయో నీకు తెలుసు. ప్రతి అక్రత తీర్చండి. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరట మీకు నా ప్రేమ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మనలను ప్రేమించి ఈ 2024 సంవత్సరం సెప్టెంబర్ మాసం మరి 5వ తారీఖు గురువారపు దినాన్ని దేవుడు మనకిచ్చి ఉన్నందులకు ఆయనకే స్తోత్రము, ఘనత కలుగును గాక. ఈరోజు మనము కీర్తన 119వ కీర్తనలో మనము ఈ వాక్య భాగాలను నేర్చుకుంటూ ఆయనను స్తుతించుచూ ఉన్నాం. 22వ వచనాన్ని చదువుకుందాం. నేను నీ శాసనములను అనుసరించుచున్నాను, నా మీదకి రాకుండా నిందను తిరస్కారమును తొలగింపుము. ప్రభునందు ప్రియులారా, చదవబడిన ఈ లేఖనాలు మన వినికిడులు ఆయన దీవించిన వాడై ఉంటుండగా ఆయనకు స్తోత్రము. ఈరోజు మనము ఈ లేఖనము ద్వారా మన ప్రభు అయిన యేసుక్రీస్తులో సాగుతూ ఉన్నప్పుడు మనకు వచ్చిన ధన్యతను మీకు చెప్పాలని ఆశిస్తున్నాను. ప్రియులారా, నేను నీ శాసనమును అనుసరించుచున్నానని కీర్తనాకారుడు చెప్తూ ఉన్నాడు. మరి శాసనములు అనుసరించుచున్నప్పుడు కింద లైన్లో ఒక మాట భిన్నంగా కనపడుతుంది చూడండి. నా మీదకి నింద, నా మీదకి రాకుండా నిందను తిరస్కారమును తొలగింపుము. ఆయన శాసనాలను గైకుంటే నింద తిరస్కారాలు ఎలా వస్తాయి? వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి.
ఆయన శాసనాలు, ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు, ఆయన వాక్యం ప్రకారంగా నడుచుట ముఖ్యంగా లోకానికి ఇష్టం లేదు, సైతానికి ఇష్టం లేదు, శరీరానికి కూడా ఇష్టం లేదు. అలాగే మన సొంత మనస్సాక్షి కూడా ఇష్టం ఉండదు. అలాగే సహోదరులు మనస్సులు కూడా మనకు విరోధంగా ఉండవచ్చు. అంటే మనుషులు, సహోదరులు అంటే ఆత్మీయులు, మనుషుల యొక్క మనస్సు కూడా మనకు విరోధముగా ఉంటుంది. కాబట్టి ఆయన శాసనాలను అనుసరించేటువంటి వారికి ఖచ్చితంగా నింద వస్తుంది, తిరస్కారము వస్తుంది. కాబట్టి ఆ భక్తుడు అంటున్నాడు, అవి తొలగింపుము అంటున్నాడు. ప్రతిదీ కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క జీవములో తేరు చూడాలండి మనం. అప్పుడే మనకు బైబిల్ బాగుగా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, కొత్త నిబంధన గ్రంథము 13వ అధ్యాయము హెబ్రీ పత్రిక 13వ వచనాన్ని చూడండి. కాబట్టి మనమాయన నిందను భరించుచు శిబిరము వెలుపలకు ఆయన యొద్దకు వెళ్ళెదము అన్నారు. ఇక్కడ మనం శిబిరము వెలుపల, ఆ పాలెము వెలుపల ఆయన మన కొరకు బలి అయిపోయినారు. ఆ బలైపోయిన యేసు ప్రభుని మనం నమ్ముకున్నాం గనుక, కాబట్టి మనమును నిందను భరించుచు శిబిరము వెలుపలకు ఆయన యొద్దకు వెళ్ళదము అనే మాటకు అర్థం ఏమిటంటే, రక్షకుడైన యేసు ప్రభుని మనము వెంబడిస్తూ ఉన్నప్పుడు ఇక్కడ కూడా నిందను భరించాలి, భరిందాము అంటున్నారు. అది నిందను భరించాలి, నిందను భరించాలి, భరించాలి అంతే. అందుకనే నీ సహాయము అంటే తొలగింపుము అనే వచనంలో ఉన్న మాట కదండి. తొలగింపుము అనే మాటకు నీ సహాయము నాకు అనుగ్రహించుము దేవా అని అడుగుతున్నాడు. అది మంచి లక్షణం అండి. మనము చాలా జాగ్రత్తగా బైబిల్ వందు విషయాలను నేర్చుకుంటూ ఉన్నాం. కొండ మీద ప్రసంగం చేస్తూ ప్రభు మత్తయి సువార్త 5వ అధ్యాయం 12వ వచనములో సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమగును, ఇలాగ వారు మీకు పూర్వమందుండున ప్రవక్తలను హింసించిరి. కాబట్టి యేసు నిమిత్తం నింద, హింస, మన మీద అబద్ధము, చెడ్డ మాటలు ఈ లోకస్తులు పలికినప్పుడు మనం ఏం చేయాలి? సంతోషించాలి అనే మాటని ఇందులో చూస్తున్నాము. సహోదరుడా, సహోదరి, కాబట్టి ఎవడైనా సరే క్రైస్తవుడైనందున నింద అనుభవించవద్దు. ఆ పేరుని బట్టి దేవుణ్ణి మహిమపరచబద్ధులమై ఉన్నాం. కాబట్టి ఈ కీర్తనలు 22వ వచనంలో మనం చదువుకున్న వచన భాగం ఇది. ఈ మాటలను బట్టి మన ప్రభువు మన నిందను కాపాడువాడు, మన మీదకు వచ్చిన తిరస్కారాన్ని తొలగించు దేవుడై ఉన్నాడు. ఆయన నీకు సహాయకుడై ఉన్నాడు. అయితే క్రీస్తుయేసునందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించు వారందరూ కూడా హింస పొందుతారు. హింస పొందితే పరలోకములో గొప్ప దీవెనలు ఉంటాయి. కాబట్టి ఈ నిందల గుండా నీ మార్గాన్ని, నీ విశ్వాస జీవితాన్ని కొనసాగించుకొనము. ప్రభు తన ఆత్మచేత మిమ్మలను బలపరిచి దీవించునుగాక. ఆమేన్.